ఓకే. అండ్ మీకు ఎన్టీఆర్ గారికి మధ్య రిలేషన్ ఎలా ఉండేది?
ఉండేది, it's fine. అంటే హాలిడేస్ మీరు చెప్పినట్టు వెళ్ళినప్పుడల్లా I used to meet him, you know used to bless me, used like అడిగేవారు ఎలా ఉందని, బాగా చదువుకోండి అని చెప్పేవారు. అట్లా you know he used to motivate me.
మిమ్మల్ని కూడా మీరు అనే పిలిచేవారా?
ఆయన ఏ ఏజ్ గ్రూప్ను ఎవరినన్నా మీరనే అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
He never calls anyone నువ్వు.
హ్మ్. హ్మ్.
ఎనీ ఏజ్ గ్రూప్ మీరనే అంటారు ఆయన.
ఓకే. జ <chuckles> అంటే లైక్ ఆయనతో ఆహ్, టైమ్ స్పెండ్ చేసినప్పుడు ఆయన దగ్గర నుంచి ఏమైనా
ఆయనలోని ఒక క్వాలిటీ అది. టైం అంటే ఆయనకి అంత టైం ఉండేది కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకే ఆయనకి టైం ఉండేది కాదు. ఆయన పడుకునేదే ఫోర్ అవర్స్ పడుకునేవారు.
ఓకే. హ్మ్.
సో ఆ టైంలో ఎంత టైం మనం ఆయనతో టైం స్పెండ్ చేయగలం? ఆయనకి అలాంటి ఎంటర్టైన్మెంట్స్ అట్లాంటివి ఏమి ఉండే కాదు కదా. Only probably person who spend maximum time is mom in his life.
హ్మ్.
So ఆ టైంలో ఏదన్నా, బట్ నాతో పెద్ద ఇంటరాక్షన్ అంటే కలిసినప్పుడు ఏదన్నా ఏదైనా టిఫిన్ చేయటము, లేకపోతే రేర్లీ ఒక్కొక్కసారి డిన్నర్ కలిసి చేయటము, అట్లా ఉండేది.
హ్మ్.
కానీ నథింగ్.
ఏమన్నా సజెషన్స్ ఇచ్చేవారా సారు?
సజెషన్స్ ఇచ్చేవారు తప్పకుండా. అదే చెప్తున్నాను కదా, బాగా చదువుకోండి, కాన్సన్ట్రేట్ చేయండి, ఇవన్నీ మీరు పట్టించుకోకూడదు, పొలిటికల్గా వచ్చేవి, మీ ఎయిమ్ అనేది డిఫరెంట్, వాటి గురించి ఏమి ఇబ్బంది పడకూడదు.
హ్మ్. హ్మ్. అప్పుడేం చదువుకుంటూ ఉండేవారు మీరు?
లెవెన్త్ ట్వెల్త్ అప్పటికి బైపీసీలో ఉన్నాను కదా.
లెవెన్త్ ఓకే. ఓకే. ఓకే.
బైపీసీ అని అంటే అప్పటికి లైక్ ఆ తర్వాత ఎలక్షన్ గెలవటం జరిగింది, విన్ అయ్యారు.
హ్మ్.
తర్వాత ఆఫ్ కోర్స్ ఆ తర్వాత మల్టిపుల్ ఈవెంట్స్.
హ్మ్. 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 అమ్మకి ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉండేది డెఫినిట్‌గా. ఎందుకంటే అంత పెద్ద పర్సన్ అమ్మ అనేసరికి చాలా అభిమానంగా ఉండేవారు.
Yes,
చాలా ఇష్టంగా ఉండేవారు.
absolutely, అది ఎస్,
ఆహ్, అంటే అమ్మ చేసిన సర్వీస్ కూడా చిన్నదేం కాదు ఆ టైంలో.
యా యా
అంటే ఇటు పార్టీ వైస్‌గా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా.
యా
కాకపోతే బయటకొచ్చేసరికి అంతా కూడా నె అంటే నేను నాకు తెలిసినంత వరకు నేను అడుగుతున్నాను. ఆహ్, నెగెటివ్‌గానే అంతా కూడా స్ప్రెడ్ అయింది.
అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక మంచి అంటే మేమేమి చూస్ చేసుకుని రాలేదు కదా. లైక్ ఒక ఎన్టీఆర్ గారు లైఫ్లోకి రావాలి అని అంటే కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తూ ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
The person has to choose, right?
Yes. Yes.
ఆయన చూస్ చేసుకున్న వ్యక్తి కదా. మనం ఏం ఆయనకి ఆయన్ని ఆయన మ్యాన్ మ్యానిపులేట్ చేసే వ్యక్తిత్వం కాదు కదా ఆయన్ని. కొన్ని కోట్ల మంది దగ్గర you know ఆయన is like ఆరాధ్య దేవుడు.
హ్మ్.
ఆయన ఒక మనిషికి నచ్చి ఆయన ప్రాబ్లీ ఆయన డిసైడ్ అయ్యి ఒక పర్సన్తో ఉండాలని అనుకున్నప్పుడు వీళ్ళంతా ఎవరండి, నాకు అర్థం కాదు. సో బేసిక్గా ఇప్పుడు అదే మనిషి పేరు పెట్టుకునే కదా అది. ఒక ఒకప్పుడు అదే వ్యక్తి గురించి మీరు అందరూ నెగిటివ్గా చెప్పి ఇది చేయలేదు అది చేయలేదు అని, ఇప్పుడు అదే వ్యక్తి ఫోటోలు పెట్టుకునే కదా మళ్ళీ ఇంకా మీరు అందరూ సర్వైవ్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి సెల్ఫ్ you know వాళ్ళకి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాల్సిన సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ అంటాను.
హ్మ్.
సో కాబట్టి I think you know all that is immaterial.
సో లైక్ అంటే వన్స్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఇదంతా ఓకే. వన్స్ ఎన్టీఆర్ గారు కాలం చేశాక అమ్మ ఇంకా పాలిటిక్స్ నుంచి కంప్లీట్గా దూరంగా ఉన్నారు.
మ్మ్. దూరంగా ఏం లేరు. బట్ ఏంటంటే ఇప్పుడు ఆయన పెట్టిన పార్టీని నడిపి తీసుకెళ్ళాలి కదండి. ఇప్పుడు ఒక ఆశయం, you know మీరు ఏదో ఒక ప్రేమగా ఒకటి బిల్డ్ చేసుకున్నారు ఒకటి, you know మనం అది చేయలేని పరిస్థితిలో ఆ- ఆ వ్యక్తి లేనప్పుడు దాన్ని తీసుకెళ్లే వాళ్ళు ముందుకు ఎవరో ఒకరు ఉండాలి, టార్చ్ బేరర్స్ ఉండాలి కదా.
ఎస్ ఎస్
సో ఆ పొలిటికల్ పార్టీని లాక్కోవటం జరిగింది. ఇప్పుడు సరే, వాళ్ళ సైడ్ వాళ్ళు అనుకుంటారు పార్టీని సేవ్ చేయడానికి. నిజానికి ఒకటే క్వశ్చన్ అడుగుతాను, ఒక పార్టీని సేవ్ చేయడానికి ఒక మనిషిని చంపేయాల్సిన అవసరం లేదు కదా, రైట్? ఒక మనిషి అంటే ఎన్టీఆర్ గారు అనే ఆయన ఒక ఆయన గాడ్ లాంటి వ్యక్తి. ఆయన ఆయన స్థాపించిన పార్టీ కదా. ఆయన స్థాపించిన పార్టీ, ఆ పార్టీ ఆయన ఏమన్నా చేసుకుని ఆయన ఇష్టం. సరే, రేపు అనుకుందాం ఆ పార్టీ వల్ల ఏమైనా నష్టం వస్తుందా, ఆ పార్టీ వల్ల పార్టీలో ఏమైనా అవుతుందా, అది సెకండరీ. బట్ ఆయన ఇష్టం అది. ఆయన ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి ఆయన పార్టీని ఒక వ్యక్తి కోసం పోగొట్టుకుంటాడండి? పోగొట్టుకోడు కదా.
డెఫినెట్గా లేదు.
ఆ, చేయరు కదా. కానీ ఇంకొకళ్ళు ఎవరో అయ్యో మీరు పార్టీ పాడు చేస్తున్నారని ఇంకొకళ్ళు ఎవరో దానికి రియాక్ట్ అయ్యి పార్టీని మీరు లాగేసుకుని ఒక పార్టీకి సంబంధించిన అసెట్స్ తీసేసుకుంటే ఆ వ్యక్తికి ఎలా ఎంత బాధగా ఉంటుంది. మీది అనుకుని ఎంతో కష్టపడి ప్రేమగా బిల్డ్ చేసుకున్న ఒక you know ఒక డ్రీమ్ని ఇంకొకళ్ళు లాగేసుకుంటే ఎంత బాధ ఉంటుందండి. So I think probably that is what has caused you know అదే సి బేసికలీ మాట్లాడే వాళ్ళు ఏమన్నా hundred things they will speak, but ఇది this is me who I was in the situation కాబట్టి నేను మాట్లాడేది is of course the most reliable part, okay? ఎందుకంటే మిగతా ఎవరు చెప్పినా నేనున్నానని వంద మంది నేను ఇప్పుడు అప్పుడప్పుడు చూసి నవ్వుకుంటూ ఉంటాను. ఎవడెవడో అసలు I don't even know you know ఇప్పుడున్న కొంతమంది పొలిటీషియన్స్ నేనున్నాను, నేను చూశాను, ఇది జరిగిందని చెప్తూ ఉంటారు. I laugh at them. ఆయన దాకా యాక్సెస్ రాగలిగిన ఈ రోజు నైంటీ పర్సెంట్ మాట్లాడే వాళ్ళు ఎవరికి యాక్సెస్ లేదు అసలు. Nobody has access.
మరి అంతా చాలా మంది
చెప్పుకుంటే అదే ఇప్పుడు మీడియా కూడా ఎట్లా అయిపోతుంది అంటే దాన్ని ప్రొజెక్ట్ చేసేసరికి ఓ ఒక లక్ష మంది చూసేసి ఓ ఇదే జరిగిందని. You know in fact పోయినసారి రామ్ గోపాల్ వర్మ గారు ఒక లక్ష్మీస్ ఎన్టీఆర్ అని ఒక సినిమా తీశారు.
ఎగ్జాక్ట్లీ, అదంతా మూవీలో ఉన్నదంతా
ఆయన యా యా ఆయన మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఏదో చెప్తుంటే, మేడం నేను చేసే సినిమా, నాకు కూడా చెప్పాడు ఆయన, నేను చేసే సినిమా నేను ఎవరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వనండి, మీరు నాకు ఇది చెప్పినా నేను చేయండి అంటే నేను చేయలేను, ఎందుకంటే నాకంటూ ఒక you know ఒక I need some proof, I need some you know నేను రేపు చేసేది నేను పోయినా కొన్ని వా- యాభై సంవత్సరాల తర్వాత ఎవరన్నా చూస్తే అది రియలిస్టిక్గా మ్యాచ్ అవ్వాలి, అది నా కోసం చేస్తున్నాను, మీ కోసం కాదు, లేకపోతే సొసైటీ కోసం కాదు అని ఒకటే మాట చెప్పాడు ఆయన. ఈ సైడ్ సొసైటీ కోసం అసలు కాదు, ఇది నా కోసం, నా రీసెర్చ్, నాకు నాకు interest. How can an N T R like person, legend, how can he fall for someone like you, and then what has happened? So his curiosity was that. So అట్లా you know నమ్మేవాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. It is of course అదే చెప్తున్నాను కదా, అసలు అంత సింగిల్ థాట్ ప్రాసెస్లో అందరూ నమ్మితే ఇన్ని ఇన్ని కులాలు ఎందుకు, ఇన్ని మతాలు ఎందుకు?
చెప్పండి.
హుహు.
ఇవే ఇంత దీనికనే ఇంత ఫైట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా ఒక వ్యక్తి గురించి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అని అంటే I don't care, అంతే.